Eluru జిల్లా కొయ్యలగూడెం శివారు ప్రాంతంలో సోమవారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో ఓ ఇల్లు అగ్నికి ఆహుతి అవడంపై చింతిస్తున్నట్లు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఓ ప్రకటన విడుదల చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటుకు ప్రపోజల్ తీసుకురావడం జరిగిందని, కానీ కొన్ని అనివార్య కారణాల వలన శంకుస్థాపన ఆగడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 2 నెలల కాలం వ్యవధిలోనే ఫైర్ స్టేషన్ ఏర్పాటుకు ప్రపోజల్ తీసుకురావడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. మరో 10 రోజుల్లో ఫైర్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
మండలంలో కొయ్యలగూడెం శివారులో ఫైర్కి సంబంధించి ఒక ఇల్లు దగ్ధం అవడం జరిగింది. మేము చాలా చింతిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఇది రెండోసారి మేము అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే మేము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వస్తున్నాం. అలాగే కొయ్యలగూడెం మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని గెలిచిన 2 నెలలకే మేము అక్కడ ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. ప్రపోజల్ తీసుకొచ్చిన తర్వాత అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఫైర్ స్టేషన్ ఓపెనింగ్ శంకుస్థాపన ఆగటం జరిగింది. దీని మీద అనేక మంది సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఇతరత్ర ఫోన్ల ద్వారా కానీ ఎన్డీఏ కూటమికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వారు మెసేజ్లు కానీ లేకపోతే మాట్లాడడం కానీ జరుగుతుంది. మేము వారికి ఒకటే చెప్తున్నాం, స్వతంత్రం వచ్చిన తర్వాత కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ తీసుకురావాలి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. కానీ ఈ రోజు వరకు కూడా అక్కడ ఏ ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కూడా ఈరోజు అక్కడ ఫైర్ స్టేషన్ తీసుకురాలేకపోయారు. కానీ మన ఎన్డీఏ కూటమి నేను వచ్చిన 2 నెలలకే అక్కడ ఫైర్